విజయవాడలో ఉన్న ఒక పెద్ద ఇల్లు. ఆ ఇంట్లో వసుంధర అనే స్త్రీ తన భర్త రాకేష్, పిల్లలతో కలిసి నివసిస్తుంది. వసుంధర వయసు ముప్పై ఆరు. అందంగా, మర్యాదగా, అందరికీ ప్రేమగా ఉండే వ్యక్తిత్వం. భర్త బిజినెస్ కారణంగా తరచూ బయటకి ఉండేవాడు. పిల్లలు కూడా చదువుల నిమిత్తం హాస్టల్లో ఉండేవారు. ఇంట్లో ఒంటరితనం బాధల మధ్య ఆమె తన వయసు లిటరేచర్ చదవడంలో బాగా చూసుకునే పని చేసుకోవడం మళ్ళించుకుంది. ఒకరోజు ఆ ఇంట్లోకి వసుంధర సోదరి కొడుకు అరవింద్ వచ్చాడు. అతనికి ఉద్యోగం హైదరాబాద్లో. కానీ కొన్ని రోజులు విజయవాడలో ఉంటానంటూ ఆమె ఇంటికి చేరుకున్నాడు అరవింద్. వయసు ఇరవై ఆరు. హృదయంగా నవ్వుతూ ఉండే వ్యక్తిత్వం. ఆరంభంలో అరవింద్ వసుంధరను తన అత్తగా గౌరవంగా చూశాడు. ఆమె కూడా తన అబ్బాయిలాగే చూసుకుంది. ఇద్దరూ ఇంట్లో ఉండడంతో చిన్న చిన్న విషయాలు పంచుకునేవారు. అరవింద్ సాయంత్రం వసుంధరతో మాట్లాడడం, నవ్వుతూ సరదాగా గడపడం మొదలుపెట్టాడు. వసుంధర తన చిన్ననాటి కథలు, తన కోరికలు పంచుకుంటూ ఉండేది. ఒకరోజు వర్షం బాగా కురుస్తుంది. ఇంట్లో ఎవరూ లేరు. అరవింద్ కాఫీ తాగుతుంటే వసుంధర కూడా వర్షాన్ని చూస్తూ కాఫీ తాగుతుంది. అత్తయ్య, మీరు చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నట్లు అన్నాడు అరవింద్. ఆ మాట వినగానే వసుంధర ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయింది. అవును అరవింద్, జీవితంలో మనకు అవసరమైన ప్రేమ, ఆపేక్ష లేకుంటే నిష్ప్రయోజనం అంటూ చిరునవ్వు నవ్వింది. అరవింద్ ఒక నిమిషం ఆమెను చూస్తూ ఉండిపోయాడు. ఆమె ముఖంలో ఏదో తెలియని ఆకర్షణ అనిపించింది. వసుంధర కూడా తన మనసులో ఏదో తెలియని కోరికలు మేల్కొన్నాయి. కొద్దినాళ్ళు ఇద్దరు తమ మధ్య ఏర్పడిన అనుబంధాన్ని అర్థం చేసుకునే ప్రయత్నాలు చేశారు. రోజులు గడుస్తున్న కొద్దీ వాళ్ళిద్దరి మధ్య అనురాగ బంధాలు బలంగా మారింది. ఒకరోజు అరవింద్ అత్తయ్య, నాకు మీరు ఎంతో ఇష్టం. మీరు ఒంటరిగా ఉండటం నాకిష్టం లేదు అన్నాడు. వసుంధర ఒక్క క్షణం ఆగింది. తన మనసు అర్థం చేసుకునేలా చూసింది. అరవింద్, మనకు ఉండే ప్రేమ సమాజానికి అంగీకారమైనదిగా ఉండకపోవచ్చు. కానీ ప్రేమ స్వచ్ఛమైనది. అది ఎవరికీ మధ్యన పట్టకపోవచ్చు అని చెప్పింది. ఇకపై ఇద్దరూ తమ భావాలను మానసికంగా పంచుకుంటూ ప్రేమను గౌరవిస్తూ ముందుకు సాగారు. ఈ కథలో వారి ప్రేమకు ఒక నిర్దిష్ట ముగింపు లేదు. ప్రేమ అనేది ఒక భావన. అది జీవితాంతం కొనసాగుతుంది. వసుంధర, అరవింద్ జీవితాంతం తమ మధ్య ఆ అనుబంధాన్ని గుర్తుంచుకొని సమాజానికి అనుకూలంగా తమ హద్దులను పాటిస్తూ ప్రేమను గౌరవిస్తూ జీవనం సాగించారు.